అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో మార్నింగ్ అలాగే ఈవినింగ్ రొటీన్ వర్క్ ఉంటుంది. ముందుగా అయితే నేను లెగవంగాల్ని స్నానం అది చేసి వచ్చి ఫస్ట్ గిన్నెతో వాటర్ పెట్టేసుకుంటున్నాను. ఇది వీకెండ్ వ్లాగ్ అనమాట. వీకెండ్ మా అమ్మాయికి స్కేటింగ్ ఉంటుంది కదా, ఎప్పటిలాగే మేమందరం 5 గంటలకు లెగవటం, వాళ్ళైతే స్కేటింగ్కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు నా రొటీన్ వర్క్ మార్నింగ్ ఏమేమి ఉంటుంది అనేది నేను ఫినిష్ చేసుకోవాలి. లెగవంగానే హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా స్నానం అది చేసి దేవుడి దగ్గర అయితే క్లీన్ చేసి ముగ్గు వేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ పై వాటర్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే జనరల్గా పిల్లలు అడుగుతుంటారు కదా, వీకెండ్స్ ఏదో ఒకటి నూడిల్స్ కానీ లేకపోతే పాస్తా కానీ కావాలని. అలాగే ఈరోజు మా అమ్మాయి కూడా వీక్లీ వన్స్ అడుగుతుంటుంది, ఎప్పుడన్నా చేస్తూ ఉంటాను. ముందైతే వాటర్ పెట్టేశాను. ఇంకా పూజ సామాను క్లీన్ చేసుకొని పూజ అంతా ఫినిష్ చేసుకునే లోపు వాళ్ళు వచ్చేసారనమాట. ఈరోజు కొంచెం ఎర్లీగానే వచ్చారు. సరే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది. మా అమ్మాయికి అయితే పాస్తా ప్రిపేర్ చేస్తాను. ఇంకా మాకు మాత్రం ఉప్మా చేస్తున్నాను. ఈ ఉప్మా రెసిపీ అంతా వీడియో అయితే తీయలేదు, ఏమి వేయలేదు ఇందులో ఎక్కువ. అంటే తాలింపు గింజలు వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఇంకంతే. ఇంకా మీకు ఇష్టమైతే జీడిపప్పు, వేరుశనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా టేస్ట్ తగినట్లుగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కాగిన వాటర్ పోసుకుంటే, మనకి హాట్ వాటర్ పోసుకుంటే మంచిగా ఫాస్ట్గా కుక్ అవుతుంది. అలాగే ఉండలు కట్టదన్నమాట, ముందుగానే వేయించుకున్నాం కాబట్టి. లేదంటే ఇంకా మీరు వాటర్ అంతా కాగిన తర్వాత అందులో కంటిన్యూషన్గా తిప్పుకుంటా రవ్వ వేసుకోవాలి. అలా అయితేనే ఉండగట్టకుండా ఉంటుంది. ఇప్పుడు సిమ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే ఉప్మా ఏముంది, త్వరగానే మనకి దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఒక 5 మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. వాటర్ పోసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్ చేసేసుకొని మూత పెట్టుకోవటమే. టేస్టీగా ఉండే ఉప్మా రెడీ. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చాలామందికి ఉప్మా అంటే ఇష్టం ఉండదు కదా, కానీ ఫాస్ట్గా స్కూల్ ఉన్నప్పుడైనా రెగ్యులర్ టైంలో అయినా లేడీస్కి ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఉప్మానే కదా. ఇంకా ఉప్మా అయితే రెడీ అయింది. ఇంక ఇచ్చేసాను. మా హస్బెండ్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత చిన్నగా మా అమ్మాయి రెడీ అయ్యి వచ్చేలోపు పాస్తా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఉప్మాలోకి చట్నీ, ఇది వేరుశనగపప్పు చట్నీ, చట్నీతో బాగుంటుంది. కొంతమంది షుగర్ కూడా వేసుకొని తింటారు కదా, స్వీట్ ఇష్టపడే వాళ్ళు. మీలో ఎంతమంది తింటారు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇప్పుడైతే పాస్తా ప్రిపేర్ చేద్దామని ప్యాన్ పెట్టేశాను. ఈ ముందు క్లిప్ అంతా మిస్ అయింది, వీడియో తీసాను అనుకున్నాను కానీ ఆన్ చేయటం మర్చిపోయినట్లున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెమ్మల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అలాగే టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే త్వరగా టమాటా త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆరిగానో అలాగే పెప్పర్, మిరియాల పొడి, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇవి వేసుకుంటే పాస్తాకి ఎప్పుడైనా సరే మనకి టేస్ట్ బాగుంటుంది. పెప్పరు కొంచెమే వేసుకోండి, పౌడర్ వేసాను కదా, ఎక్కువగా ఘాటు ఎక్కువ ఉన్నా కూడా పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఇంకా మొత్తం టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని పాస్తా కుక్ చేసి పెట్టుకున్న పాస్తా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రెడ్ చిల్లీ సాస్ ఉంటే రెడ్ చిల్లీ సాస్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ కానీ, నేను లైట్గానే చేస్తున్నాను, ఎక్కువ స్పైసీగా అయితే చేయట్లేదు. మీరు మీ స్పైసెస్ని బట్టి మీ ఇష్టం వచ్చినట్లు మీరు వేసుకోండి. నేను కొంచెం ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేసాను. అలాగే ఒక కెచప్ ప్యాకెట్ని కట్ చేసి అది వేసాను అనమాట. లేకపోతే ఒక స్పూన్ కెచప్ ఉంటే వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మొజరిల్లా చీజ్ ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయింది అందుకని జస్ట్ 2 స్లైసెస్ ఇలా పెట్టేశాను. మనం శాండ్విచ్ స్లైసెస్ ఉంటాయి కదా అవి, ఇంతే. సిమ్లో పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాల్లో చీజ్ కూడా మెల్ట్ అవుతుంది. వేడిగా ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. చాలా టేస్టీగా ఉంది చూడండి, ఎంతో టేస్టీగా ఉంది. Simple and easy pasta recipe, taste అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హడావిడేం పడక్కర్లేదు. ఇక్కడైతే ఇంకా మా అమ్మాయి డ్రాయింగ్స్ చేస్తుంది కదా, ఆ డ్రాయింగ్స్ని చిన్న క్లిప్ తీశాను. 2 డ్రాయింగ్స్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు హాలిడేస్ కదా, పక్కన ఇంకా బర్డ్ పార్ట్ అవి ఇంకా పెండింగ్ ఉందన్నమాట. కలర్స్ చేయాలి, అయిపోలేదు. ఇంకోటి ఇటువైపు పోర్ట్రేట్ చేస్తుంది. ఎప్పుడు ఫినిష్ చేసిద్దో మొత్తం ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫుల్ డ్రాయింగ్స్ పెడతాను. చిన్నగా చేస్తూ ఉండిద్ది. పోర్ట్రేట్ కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మొత్తం వాటర్ కలర్స్ చేయడానికి కొంచెం కలర్స్ డ్రై అవ్వటానికి టైం పడుతుంది కదా. చిన్నగా చేస్తూ ఉండిద్ది, హాలిడేస్ కదా, టైం పాస్.
ఇంక ఇక్కడైతే నేను కొంచెం అదే ఒక సిరప్ అనమాట. ఇది నన్నారి సిరప్ లాగే అది ఉంటుంది, కానీ నన్నారి సిరప్ కాదనమాట. కొంచెం లెమన్ కొంచెం సాల్ట్ వేసి కలిపిస్తున్నాను. ఇంకా సమ్మర్ కదా, ఇంట్లో హాలిడేస్ అని అంటే పిల్లలకి ఏం తొయ్యదు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. తను కూడా ఇంకా డ్రాయింగ్స్ అవి చేసుకుంటా ఉంది. సరే తాగుతావా అంటే తాగుతానంది. మొత్తం దాంట్లో షుగరు అన్నీ యాడ్ చేసే ఉంటాయి, సేమ్ నన్నారి సిరప్ లాగే. ఇప్పుడు చాలా మనకి ఫ్రూట్స్తో చేసిన చాలా సిరప్స్ ఇలా అమ్ముతున్నారు కదా మార్కెట్లో. కొంచెం నిమ్మకాయ, కొంచెం సాల్ట్, వాటర్ వేసేసి ఇచ్చేసాను ఇంకంతే. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ముందుగా అయితే చామదుంపల్ని స్టవ్ మీద వేసేసాను. చామదుంపలు పులుసు చేద్దామని చెప్పేసి అవి ఉడకబెడుతున్నాను. తక్కువే తీసుకొచ్చాను, ఒక 4-5 ఉన్నాయి అంతే. అంటే ఇక్కడ ఏంటో అంత మంచిగా అనిపించవు నాకు. సరే ఎప్పుడన్నా పులుసు చేసుకోవటానికైనా తేవాలి కదా అని తీసుకొచ్చాను. కొంచెం అదిగో చూడండి చింతపండు, నల్ల చింతపండు. లాస్ట్ టైము ఇక్కడ కింద షాప్లో తీసుకొచ్చాను, అంత బాగాలేదు అది. నానబెట్టిన తర్వాత చూస్తే అంత ఎక్కువ ఇసుకలాగా ఉంది. సరే చిన్న ప్యాకెటే తీసుకొచ్చాను కదా, ఫినిష్ చేస్తాను. ఎక్కువ అయితే వాడను నేను అన్నిట్లో, మీరు చూసే ఉంటారు. ఇది దోశ, ఇడ్లీ చట్నీల్లో కానీ వీటిలో ఎక్కువ వాడను. ఎప్పుడైనా పులుసులు, రసం అలా చేసేటప్పుడే వాడతానన్నమాట. సరే చామదుంపలు ఉడికేలోపు ఇక్కడ పక్కన ఆ ముద్దపప్పు కూడా చేద్దామని చెప్పేసి పెట్టాను. ఎర్ర కందిపప్పు ఉంటే అవి పెట్టేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. అది కూడా ఉడికింది. ఇంకెంత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఇంకా పప్పు రెడీ అవుతుంది. ఈలోపు ఫ్రై ఒక 2-3 బంగాళదుంపలు ఉన్నాయి. సరే ఫ్రై చేద్దామని ఒక ఉల్లిపాయ, 3 బంగాళదుంపలు కట్ చేశాను. ఆ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, బంగాళదుంప ముక్కలు వేసుకోవటమే. కొంచెం పసుపు వేసుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కలుపుకోవటమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి, పొడి పొడిలాడుతూ వస్తుంది కర్రీ. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోయిద్ది. చూడండి పప్పు కూడా మనకి బాగా మెత్తగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవటమే. నేనైతే మరీ మెత్తగా మెదపను, ఇంకా పేస్ట్ లాగా మనకి అలా అయితే చెయ్యను, కొంచెం పలుగ్గానే ఉంటుంది. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఏదైనా పచ్చడి కలుపుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ ఇంకా చామదుంపలు పులుసు చేస్తున్నాను కదా, అది గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిని దంచి వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టమాటో, అంతే, కొద్దిగా పసుపు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఉల్లిపాయ టమాటా ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఈ లోపు అయితే ఫ్రై కూడా ఆల్మోస్ట్ వేగింది. ఇప్పుడు ఇందులో నేను చూడండి బాగా మెత్తగా వేగింది. ఎక్కువ టైం పట్టదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టి డైరెక్ట్ తీస్తే కొంచెం టైం పట్టిద్ది, కానీ బయటే ఉంటాయి కదా బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఫాస్ట్గానే వేగుతాయి. ఇందులో నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి కొంచెం ఎక్కువే వాడతాను నేను, బాగుంటుంది వేపుళ్ళలో వేసుకుంటే అని. కారం వచ్చేసి ఇది మునగాకు కారం. ఈరోజు ఇంకా రైస్లో విడిగా తినకుండా ఫ్రైలో యాడ్ చేస్తున్నాను. మునగాకు కారంలో వేసిన పప్పు, నువ్వులు అన్నీ వేసాను కదా. ఇలా మనం ఏదైనా ఫ్రై ఐటమ్స్ చేసుకునేటప్పుడైనా ఇలా యూస్ చేసుకోవచ్చు కారాన్ని. ఇంకా కారం వేసేసి ఇంకా 5 నిమిషాల్లో ఇంకా ఫ్రై రెడీ అయినట్లే. ఇది టమాటా ఉల్లిపాయ కూడా ఉడుకుతుంది కదా, ఈలోపు చామదుంపలు ఉడికినాయి. పైన తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. ఒక్కోసారి చామదుంపలు ఒకటి ఉడికితే ఒకటి ఉడకవు కదా, ఎందుకో మరి కొంచెం హాఫ్ హాఫ్ ఉడుకుతా ఉండి కుక్కర్లో వేసినా కూడా అలాగే ఉడుకుతాయి. మరి అవి మంచి కాదో ఏమో తెలియదు. ఇప్పుడు చూడండి, ఇంకా చామదుంపలు వేసుకొని కలుపుకొని ఇందులో టేస్ట్కి తగినట్లుగా కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకొని ఉప్పు, అలాగే చింతపండు రసం. ఇందాక చింతపండు చూపించాను కదా, జస్ట్ ఒక స్మాల్ సైజ్ లెమన్ అంతే తీసుకున్నాను. ఎక్కువ పులుపు కూడా ఏమి తినము, కొంచెం అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ పోసినా కూడా ఇంకా అవి మనం ఇంకా 2-3 రోజులు అలా తినాల్సి వస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో చేసుకొని మూత పెట్టేసుకొని చింతపండు రసం, ఆ చింతపండుని శుభ్రంగా ఫిల్టర్ చేశాను అనమాట. కొంచెం ఇసుకలాగా ఉంది, అంత బాగా లేదు. ఇంకోటి ఇలా చింతపండులో డైరెక్ట్ వేయను నేను, ఇలా తొక్కలు అలా ఉంటే తినరనమాట. మొత్తం బాగా పిసికి ఫిల్టర్ చేసేసి ఇంకా వాటర్ యూజ్ చేసుకుంటాను. అలాగే ఇంకా మీరు పులుపుని బట్టి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఏ గిన్నెలో ఇప్పుడు చింతపండు రసం వేసాను కదా, అదే గిన్నెతో వాటర్ కూడా వేసుకున్నాను. ఒకసారి రుచి చూసుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవటమే.
మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే స్లోగా మనకి చిన్నగా మరుగుది. అప్పుడే రసమైనా చారైనా ఏవైనా టేస్ట్ బాగుంటాయి, స్మెల్ కూడా మంచిగా వస్తుంది అన్నమాట. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే, చామదుంపల పులుసు రెడీ. చూసారు కదా, సింపుల్ రెసిపీస్. ముద్దపప్పు, బంగాళదుంప వేపుడు, చామదుంపల పులుసు. ఈ రోజుకైతే ఇంతే. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసాను. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇవి మీరు చామదుంపలు కావాలంటే ముందుగా కుక్కర్లో వేసుకొని అయినా పైన తొక్కంతా తీసేసుకోవచ్చు. చివరిగా ఏంటంటే కొంచెం వాటర్ లాగా కాకుండా కొంచెం చిక్కగా రావాలి అని అనుకుంటే, సాంబార్ లాగా అట్లా చిక్కగా రావాలి అంటే ఒక స్పూను బియ్యపిండి, జస్ట్ ఒక్క స్పూనే, అక్కడ నేను స్పూన్ చూపించాను కదా, ఆ స్పూన్తో ఒక స్పూన్ వేసుకొని వాటర్ వేసి కలుపుతున్నాను. ఇది లాస్ట్లో యాడ్ చేసుకోండి, బాగుంటుంది. బియ్యపిండి కానీ శనగపిండి కానీ ఏదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే బియ్యపిండి మనకి కొంచెం చిక్కబడిద్ది అనమాట మళ్ళీ, అందుకోసం అని చెప్పేసి కొంచెం వాటర్ కలుపుతున్నాను. ఇది చల్లారిన తర్వాత మరీ గట్టిగా వచ్చినా కూడా బాగోదు, పులుసు కదా, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వాటర్ కలిపాను. ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుని పులుసు కూరల్లో బెల్లం ఎంతమంది ఇష్టపడతారు? మాకైతే అలవాటు ఉంది చిన్నప్పటి నుండి. మా అమ్మ వాళ్ళు బెల్లం వేస్తారు కొంచెం దేంట్లో అయినా పులుసులో అట్లాగా. నేను కూడా కొంచెం వేస్తున్నాను. ఇది చిన్న స్పూను, ఫోర్క్ లాగా ఉంది, రాలేదు ఎక్కువ, జస్ట్ ఒక 2-3 స్పూన్లు వేసాను అనమాట. ఎక్కువ తీపి అయితే లేదు, అంటే తినరు, మాకు తీపి తినరు, నాకైతే అలవాటు ఉంది కానీ మా హస్బెండ్ ఎక్కువ తినరు, అందుకోసమని జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి కొంచెం వేసుకున్నాను. ఇంకా బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, ఇంతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీస్, హడావిడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు నేను ప్రిపేర్ చేసుకున్న బ్రేక్ఫాస్ట్ అలాగే ఈవినింగ్ dinner recipes అన్నమాట. అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much అందరికీ. ఓకే అండి, ఉంటాను. బాయ్.